Power star Pawan Kalyan అభిమానులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా ఎంతగానో ఎదురుచూస్తున్న చిత్రం ఓజీ. డివివి ఎంటర్టైన్మెంట్ పతాకంపై DVV Danayya ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి Sujeeth దర్శకత్వం వహిస్తున్నారు. Pawan Kalyan ఓజస్ గంభీరగా గ్యాంగ్స్టర్ అవతార్లో కనిపించనున్న ఈ చిత్రంలో ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటిస్తున్నారు. అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఓజీ సినిమా నుంచి ప్రియాంక అరుల్ మోహన్ ఫస్ట్ లుక్ను తాజాగా చిత్ర బృందం విడుదల చేసింది. ఈ చిత్రంలో ఆమె కన్మణిని పాత్రలో అలరించనున్నారు. ఓజీ రూపంలో ఓ భారీ యాక్షన్ చిత్రాన్ని వెండితెరపై చూడబోతున్నామనే హామీని ఇప్పటిదాకా విడుదలైన ప్రచార చిత్రాలు ఇచ్చాయి. తాజాగా విడుదలైన Priyanka Mohan ఫస్ట్ లుక్ మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఒక పోస్టర్ దయ, బలం, నిశ్శబ్దాన్ని ప్రదర్శిస్తోంది. మరొక పోస్టర్ ప్రశాంతత మరియు గృహ వాతావరణాన్ని సూచిస్తోంది. ఇప్పటికే విడుదలైన Pawan Kalyan పాత్రకు సంబంధించిన ప్రచార చిత్రాలకు అద్భుతమైన స్పందన లభించింది. ఇప్పుడు ప్రియాంక అరుల్ మోహన్ ఫస్ట్ లుక్ కూడా కట్టిపడేస్తోంది. Sujeeth యొక్క విస్ఫోటన కథనానికి భావోద్వేగ లోతును, ఆకర్షణను Pawan Kalyan మరియు ప్రియాంక అరుల్ మోహన్ జోడిస్తున్నారు. ప్రతి తుఫానుకు అవసరమైన ప్రశాంతత Priyanka Mohan పాత్ర అని నిర్మాతలు అభివర్ణించారు. ఇటీవల విడుదలైన ఓజీ మొదటి గీతం ఫైర్ స్టామ్కు విశేష స్పందన లభించింది. ఇప్పుడు రెండవ గీతాన్ని విడుదల చేయడానికి నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. త్వరలో ప్రోమో విడుదల కానుంది. ఈ చిత్రంలో Pawan Kalyan, ప్రియాంక అరుల్ మోహన్తో పాటు ఇమ్రాన్ హష్మీ, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి కీలక పాత్రలు పోషిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో అతిపెద్ద సినిమాటిక్ ఈవెంట్గా ఇది రూపుదిద్దుకుంటోంది. సంగీత సంచలనం ఎస్ తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి ఛాయాగ్రాహకులుగా రవికే చంద్రన్, మనోజ్ పరమహంస వ్యవహరిస్తున్నారు. నవీన్ మాలి ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఓజీ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.